టీమిండియాలో ఎవరు ఊహించని విధంగా ఒకరి తర్వాత మరొకరు రిటైర్మెంట్ ప్రకటించి షాక్ ఇస్తున్నారు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇప్పటికే టీ20 టెస్టులకు సడన్గా రిటైర్మెంట్ ప్రకటించారు.
Taste Daily. Taste the Daily.
Ashwin, Pujara అన్ని ఫార్మాట్లకు రిటైర్మెంట్ ప్రకటించారు. ఐపీఎల్లో కూడా తాను ఆడనని అశ్విన్ చెప్పేశారు. అయితే ఏషియా కప్లో సెలెక్ట్ అవ్వకపోవడంతో పేసర్ మొహమ్మద్ షమీ కూడా రిటైర్మెంట్ ప్రకటించే ఛాన్స్ ఉందంటూ వార్తలు వచ్చాయి. తన రిటైర్మెంట్ ప్లాన్స్ పై షమీ స్పందించారు. సరైన టైంలోనే తాను రిటైర్మెంట్ ప్రకటిస్తానని అంటున్నారు. గేమ్ను ఎంజాయ్ చేస్తున్నంత కాలం తాను ఏ ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించనని షమీ చెప్పేశాడు. ఈ మాట విన్న ఫ్యాన్స్ ఆనందంలో మునిగిపోతున్నారు. గేమ్ అంటే తనకు విసుగు వచ్చిన రోజు తానే రిటైర్మెంట్ ప్రకటిస్తానని అంటున్నాడు. నేను రిటైర్మెంట్ తీసుకుంటే వేరే వాళ్ళ జీవితాలు బాగుపడతాయా? నేను ఎవరి జీవితానికి అడ్డుగా ఉన్నాను? నేను రిటైర్మెంట్ కావాలని మీరు అనుకుంటున్నారా? మీరు నన్ను సెలెక్ట్ చేయకపోయినా కూడా నేను ఆడుతూనే ఉంటాను.
Taste Daily. Taste the Daily.
ఇంటర్నేషనల్లో select చేయకపోతే దేశవాళీ క్రికెట్లో ఆడుతాను. అక్కడ కాకపోయినా కూడా ఏదో ఒక చోట క్రికెట్ ఆడుతూనే ఉంటానని తన మాటలతో అందరికీ షమీ షాక్ ఇచ్చాడు.